ప్రిపేర్ అయ్యేటటువంటి తెలంగాణ ఏపీ ఆస్పిరెంట్స్కి మనకి ఫస్ట్ చాప్టర్ చైల్డ్ డెవలప్మెంట్ సైకాలజీకి సంబంధించినటువంటి దాంట్లో
అంటలేదు.
వేరేది ఓపెన్ చేయి.
ఇప్పుడు వచ్చింది.
చైల్డ్ డెవలప్మెంట్ సైకాలజీకి సంబంధించినటువంటి దాంట్లో మనకి అనువంశికతకు సంబంధించినటువంటి పరిసరాలకు సంబంధించినటువంటి దాంట్లో మనకి ఈరోజు నిన్న 50 బిట్స్ చేసామంటే ఈరోజు 50 బిట్స్ చేయటం జరుగుతుంది. సో దీంట్లో సరైనటువంటి సమాధానాన్ని మీరు చాట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. All notification bell icon on చేసుకున్నట్లయితే మీకు చేసేటటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు రిసీవ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక లేట్ లేకుండా మనం బిట్లోకి వెళదామండి. వ్యక్తి జీవితం ప్రారంభమైన నాటి నుంచి అతడిపైన ప్రభావాన్ని చూపించేటటువంటి ప్రతి ఒక్క కారకాన్ని ఏమంటారు? ఏమవుతుంది? అనువంశికత, జన్యువు, పరిసరము, జైగోట్. దీనికి సరైన సమాధానము ఒక వ్యక్తి జీవితం ప్రారంభమైనటువంటి నాటి నుంచి అతడిపైన ప్రభావం చూపే ప్రతి బాహ్య కారకాన్ని ఏమని అంటారు? ఆప్షను సి పరిసరం. బాహ్య కారకాన్ని పరిసరం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2, వ్యక్తి అనువంశికత ఫలదీకరణ సమయంలో దేని ద్వారా నిర్ణయించబడుతుంది? ఒక వ్యక్తి యొక్క అనువంశికత ఫలదీకరణ సమయంలో దేని ద్వారా నిర్ణయించబడుతుంది? అండము, శుక్రకణము, జైగోటు, క్రోమోజోమ్. దీనికి సరైన సమాధానము ఆప్షను జైగోట్. నెక్స్ట్ క్వశ్చన్, పురుషుని శుక్రకణాలు స్త్రీ యొక్క అండాల కలయిక వల్ల ఏర్పడే మొట్టమొదట సంయుక్త బీజ కణం ఏది? జన్యువు, జైగోటు, క్రోమోజోము, ప్రత్యుత్పత్తి కణము. శుక్రకణము అండకణం కలయిక వల్ల ఏర్పడే మొదట సంయుక్త బీజ కణం ఏది? దీనికి సరైన సమాధానము option zygote, option B. Next question, zygote యొక్క కేంద్రకంలో ఎన్ని జతల క్రోమోజోములు ఉంటాయి? 23, 46, 22, 1. దీనికి సరైన సమాధానం గుర్తించండి. జైగోట్ అంటే శుక్రకణం అండకణం కలయిక వలన ఏర్పడేటటువంటిది. ఆ జైగోట్లో మరి కేంద్రకంలో ఎన్ని క్రోమోజోములు ఉంటాయి అంటున్నాడు. సో శుక్రకణంలో 23 ఉంటాయి, అండకణంలో 23 ఉంటాయి. కాబట్టి అవి రెండు కూడా కలిస్తే మనకి మొత్తం 46 క్రోమోజోములు ఉంటాయండి. ఆప్షన్ బి సరైన సమాధానం.
జైగోట్లో కేంద్రకం సరైన సమాధానం 46 అండి, కానీ ఇక్కడ బి ఏ ఇచ్చాడు. 46 సరైన సమాధానము. నెక్స్ట్, మానవుని ప్రతి కణంలో ఎన్ని జతల క్రోమోజోములు ఉంటాయి? 46 జతలు, 23 జతలు, 22 జతలు, ఒక జత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి 23 జతలు. మంచిగా వస్తుందా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యుత్పత్తి కణాల్లో ఎన్ని క్రోమోజోములు మాత్రమే ఉంటాయి? అండము శుక్ర కణాల్లో 46, 22, 23, 1.
ఏ.
దీనికి సరైన సమాధానము ప్రత్యుత్పత్తి కణాల్లో 23 ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ప్రత్యుత్పత్తి లైంగిక కణాలు, శుక్ర కణాలు, అండ కణాలు క్రోమోజోములు సగానికి తగ్గించబడి ఉంటాయి. మరి ఫలదీకరణంలో ఈ రెండు సగం సగం కలిస్తే మళ్ళీ ఫుల్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి క్రోమోజోమ్ సంఖ్య సగానికి తగ్గించబడి ఉంటుంది. జాగ్రత్తగా సమాధానం చేయాలి.
ఉమ్.
నెక్స్ట్, జెనెటిక్ కోడ్ని కింది తరాలకు అందించేది ఏది? ఆర్ఎన్ఏ, క్రోమోజోములు, ప్రోటీను, డిఎన్ఏ. జెనెటిక్ కోడ్ని కింది తరాలకు అందించేది ఏది? చిన్న ఫోన్. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, డిఎన్ఏ. డిఎన్ఏలో జెనెటిక్ కోడ్ ఉంటుంది, అది కింది తరాలకు సరఫరా చేస్తుంది సమాచారాన్ని. నెక్స్ట్, స్త్రీ అండాల్లో క్రోమోజోముల సంఖ్య ఎంత? 46, 23, 22, 1. దీనికి సరైన సమాధానము 23, ఆప్షన్ బి. నెక్స్ట్ క్వశ్చన్, జైగోట్లో ఉండే 23 జతల క్రోమోజోముల్లో లింగాన్ని నిర్ధారణ చేసేటటువంటి క్రోమోజోములు జతలు ఎన్ని? జైగోట్లో ఉండే 23 జతల క్రోమోజోముల్లో లింగ నిర్ణయాన్ని చేసే క్రోమోజోమ్ జతలు ఎన్ని? 23 జతలు, 22 జతలు, ఒక జత, 46 జతలు. క్వశ్చన్ జాగ్రత్తగా వినాలండి. జైగోట్లో ఉండే 23 జతల క్రోమోజోముల్లో లింగాన్ని నిర్ధారించే క్రోమోజోమ్ జతలు ఎన్ని? దీనికి సరైన
ఒక జత.
సమాధానం ఆప్షన్ సి, ఒక జత. చెప్పాం కదా, 22 జతలు శారీరక క్రోమోజోములు ఆటోజోమ్స్, మిగిలిన ఒక జత లైంగిక క్రోమోజోములు. అవి XX, XY రూపంలో ఉంటాయి. XX అంటే ఫీమేలు, XY అంటే మేలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి క్రోమోజోమ్లో వేల సంఖ్యలో ఉండేవి ఏవి? డిఎన్ఏ, ఆర్ఎన్ఏ, జన్యువులు, కేంద్రకాలు.
దీనికి సరైన సమాధానము ప్రతి క్రోమోజోములు వేల సంఖ్యలో ఉండేవి జన్యువులు. కేంద్రకం ఒకటే ఉంటుంది, కేంద్రకంలో డిఎన్ఏ మీద జన్యువులు ఉంటాయి. Next question, next 11 to 20 questions. 11th question, అనువంశికత ప్రాథమిక ఆధారం ఏది? డిఎన్ఏ, క్రోమోజోమ్స్, జన్యువులు, కేంద్రకము. అనువంశికతకు ప్రాథమిక ఆధారం ఏది? దీనికి సరైన సమాధానము జన్యువులు. జన్యువుల ద్వారానే ఒక తరం నుంచి ఇంకో తరానికి సమాచారం అనేది రావటం జరుగుతుందంటే క్రోమోజోమ్ లోపల జన్యువులు ఉంటాయి. డిఎన్ఏ లోపల డిఎన్ఏ అనేది క్రోమోజోమ్లో ఉంటుంది. డిఎన్ఏలో జన్యువుల ద్వారా మనకి లక్షణాలు అనేవి అనువంశికంగా వస్తాయి. సో కాబట్టి క్వశ్చన్ అనేది ఇంత ఈ టైప్లో క్వశ్చన్ అనేది మ్యాక్సిమం రాకపోవచ్చు, ఎందుకంటే మొత్తం కూడా ఒకే రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది అక్కడ, అన్నిటికీ వర్తించిద్ది. అనువంశికత కారణం అంటే జన్యువులు, దాని తర్వాత జన్యువులు క్రోమోజోమ్ డిఎన్ఏలో ఉంటాయి, డిఎన్ఏ క్రోమోజోమ్తో ఉంటుంది. సో కాబట్టి క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్, చాలా వరకు మానవ లక్షణాలన్నీ అనేక జన్యువులు కలిసి పనిచేయడం ద్వారా ఏర్పడటాన్ని ఏమంటారు? వైవిధ్య నియమము, సారూప్య నియమము, బహుజన్యత్వము, ప్రతిగమన నియమం. దీనికి సరైన సమాధానము బహుజన్యత్వము. నెక్స్ట్ క్వశ్చన్, శిశువు యొక్క లైంగికత్వము ఎల్లప్పుడూ ఎవరి అందించే క్రోమోజోమ్ మీద ఆధారపడి ఉంటుంది? శిశువు యొక్క లింగ నిర్ణయం అనేది ఎవరు అందించే క్రోమోజోమ్ మీద ఆధారపడి ఉంటుంది? తల్లి, తండ్రి, తల్లిదండ్రులు ఇద్దరు, పరిసరాలు. దీనికి సరైన సమాధానము తండ్రి. సో కాబట్టి ఎందుకంటే తల్లిలో ఇప్పుడు కూడా XX ఉంటాయి, తండ్రిలో కూడా XY ఉంటాయి. సో కాబట్టి వై అనేటటువంటిది అక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక క్రోమోజోము ఎక్కువగా పుట్టిన శిశువు గురి అయ్యే తీవ్రమైన మానసిక వైకల్యం ఏది? ఉండాల్సిన క్రోమోజోమ్ కంటే ఒకటి అదనంగా ఉంటే వచ్చేటటువంటి సిండ్రోమ్ ఏది? Turner syndrome, Edward syndrome, Cri du chat syndrome, Down syndrome. దీనికి సరైన సమాధానము డౌన్ సిండ్రోమ్. ఒక క్రోమోజోమ్ ఎక్కువగా పుట్టుట అదనంగా ఉంటుంది క్రోమోజోమ్ డౌన్.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 15, ఒక క్రోమోజోము తక్కువగా పుట్టిన శిశువు గురి అయ్యే సిండ్రోమ్ ఏది? ఉండాల్సిన క్రోమోజోమ్ కంటే తక్కువ ఉంటాం. ఇంతకుముందు ఎక్కువ ఉంటే మనం డౌన్ అని చెప్పాము. మరి ఒకటి ఎక్కువ ఇక్కడ ఏంటంటే తక్కువగా ఉంటే, ఉండాల్సిన క్రోమోజోమ్ కంటే ఒకటి తక్కువ ఉంటే ఏమంటారు? టర్నర్ సిండ్రోమ్, డౌన్ సిండ్రోమ్, బహుజన్యత్వము, అభ్యసన వైకల్యము. దీనికి సరైన సమాధానము టర్నర్ సిండ్రోమ్. సో దీనికి గుర్తుపెట్టుకోండి, కోడ్ ఉంటుంది. టర్న్ అంటే ఏంటి? వెనక్కి తిరగటం. అంటే ఏంటి? ముందు నెంబరు వెనక్కి తిరిగిపోద్ది. అంటే 46 ఉండకుండా ఒకటి తగ్గిపోయింది. సో కాబట్టి టర్న్ అయింది అది. అంటే గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు అండాలు ఒకేసారి విడుదలయ్యి రెండు ఫలదీకరణాలు చెందితే జన్మించే కవల్లో ఎవరు? రెండు అండాలు ఒకసారి విడుదలయ్యి రెండు ఫలదీకరణం చెందితే జన్మించే కవల్లో ఎవరు? సమరూప కవల్లో, సజాతి కవల్లో, విరూప కవల్లో, ట్రిప్లెట్స్. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇలాంటివి మన సైకాలజీ చైల్డ్ డెవలప్మెంట్లో ఎక్కువగా ఇలాంటి ప్రశ్నలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి దీనికి సరైన సమాధానము
C. C.
C, విరూప కవల్లో, హెట్రోజైగస్ ట్విన్స్ అంటారండి. సమరూప కవలు అంటే హోమోజైగస్ ట్విన్స్. అంటే ఒక అండము ఒక పిండము రెండు సమానమైన భాగాలుగా విడిపోతే వాటిని సమరూప కవలు లేదా హోమోజైగస్ ట్విన్స్ అంటారు. నెక్స్ట్ విరూప కవలు అంటే హెట్రోజైగస్ ట్విన్స్ అంటే ఏంటి అంటే స్త్రీల్లో అరుదుగా నెలకి ఒక అండం బదులుగా ఒక్కోసారి రెండు అండాలు విడుదలవుతూ ఉంటాయి. రెండు బీజకోశాలు రెండు అండాలు విడుదల చేస్తాయి. ఆ టైంలో మరి రెండు అండాలు ఫలదీకరణం చెందితే అక్కడ రెండు శిశువులు పెరగటం జరుగుతుంది. సో దీన్ని ఏమంటారంటే మనకి విరూప కవలు అంటారు. వీళ్ళు సేమ్ ఉండరు, వాళ్ళు రూపురేఖలు వేరుగా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, అండం ఫలదీకరణం చెందిన తర్వాత అది రెండుగా విభజన చెందితే జన్మించే కవలలు ఎవరు? ఇప్పుడే చెప్పాను నేను. ఒక అండము ఫలదీకరణం చెందిన తర్వాత రెండుగా విడిపోతే అప్పుడు జన్మించే శిశువులు ఎవరు? కవలలు. విరూప కవలలు, విజాతి కవలలు, స్వరూప కవలలు, ట్రిప్లెట్స్.
C.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, స్వరూప కవలలు. చెప్పాం కదా, ఒక అండము మామూలుగా ఒక ఫలదీకరణం చెందినటువంటి అండము రెండుగా విడిపోతే అప్పుడు సేమ్ ఉంటారు వాళ్ళు, హోమోజైగస్ ట్విన్స్ వాళ్ళు, స్వరూప కవలలు. నెక్స్ట్, అనువంశికత పితామహుడిగా ఎవరిని పిలుస్తారు? Galton, Dugdale, Mendel, Winship.
C.
సో దీనికి సరైన సమాధానము Mendel, Gregor John Mendel. Next question, పుట్టిన శిశువు యొక్క రూపురేఖలు ప్రజ్ఞాపాఠవాలు పూర్తిగా తల్లిదండ్రులు పోలి ఉండడాన్ని ఏ నియమం అంటారు? ప్రతిగమన నియమము, వైరుధ్య నియమము, వైవిధ్య నియమము, సారూప్య నియమము.
డి.
పుట్టిన శిశువు యొక్క రూపురేఖలు ప్రజ్ఞాపాఠవాలు పూర్తిగా తల్లిదండ్రులు పోలి ఉండటం.
డి.
బియా?
డి.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, సారూప్య నియమం. నెక్స్ట్ క్వశ్చన్, పుట్టిన శిశువు యొక్క రూపురేఖలు ప్రజ్ఞాపాఠవాలు వారి తల్లిదండ్రుల లక్షణాలకు వ్యతిరేకంగా లేదా తిరోగమనంగా పుట్టడాన్ని ఏ నియమం అంటారు?
A.
ప్రతిగమన నియమము, సారూప్య నియమము, వైవిధ్య నియమము, బహుజన్యత్వము.
ఏ.
దీనికి సరైన సమాధానము ప్రతిగమన నియమము, ఆప్షన్ ఏ. నెక్స్ట్ క్వశ్చన్, పండితపుత్ర పరమసుంఠ అనేది అనువంశికత యొక్క ఏ నియమానికి ఉదాహరణ? సారూప్య నియమము, వైరుధ్య నియమము, ప్రతిగమన నియమము, బహుజన్యత్వము.
సి.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ ప్రతిగమన నియమం, ఆప్షన్ సి. నెక్స్ట్, పుట్టిన శిశువు రూపురేఖలు ప్రజ్ఞాపాఠవాలు కొన్ని లక్షణాలు తల్లిదండ్రులు పోలి మరికొన్ని లక్షణాలు తల్లిదండ్రులకు విరుద్ధంగా ఉండడాన్ని ఏ నియమం అంటారు? కొన్ని సేమ్ ఉంటాయి, కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. అప్పుడు దాన్ని ఏమంటారు నియమాన్ని? సారూప్య నియమం, ప్రతిగమన నియమం, బహుజన్యత్వము, వైవిధ్య నియమం, వైరుధ్య నియమం.
డి.
దీనికి సరైన సమాధానము వైరుధ్య నియమం.
డి.
సరైన సమాధానాన్ని ఆన్సర్ చేయండి అండి. ఆన్సర్ చేయటం వల్ల మీరు ఎక్కువ కాలం గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంటుంది. వ్యక్తి వికాసం పైన అనువంశికతే ప్రధాన కారణమని వాదించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలను ఏమని పిలుస్తారు? పరిసరవాదులు, వైరుధ్యవాదులు, ప్రతిగమనవాదులు, అనువంశికతవాదులు.
బి.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, అనువంశికవాదులు. నెక్స్ట్ క్వశ్చన్, మార్టిన్ కల్లికాక్ మూల పురుషుడుగా కలిగిన వంశవృక్షాన్ని పరిశీలించిన వారు ఎవరు? Galton, Dugdale, Goddard, Alfords.
C.
So దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, గోడ్డార్డ్. సో దీనికి కోడ్ కూడా ఉందండి, గుర్తుపెట్టుకోండి. కోడ్ చెప్తున్నాను, మీకు ఎప్పటికీ మర్చిపోరు. అక్కడ కల్లికాక్ అని ఉంది. మార్టిన్ కల్లికాక్ అనేటువంటి అతను మూల పురుషుడిగా వంశవృక్షాన్ని పరిశీలించింది. మరి కల్లికాక్ అనేటటువంటి పేరులో కాకి అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గోడ్డార్డ్ అనేటటువంటి శాస్త్రవేత్త పేరులో గొడ్డు అని ఉంది, గుర్తుపెట్టుకోండి. అంటే కాకి వెళ్ళి గొడ్డు మీద వాలింది అంటే గొడ్డు అంటే పశువు అని చెప్తాం కదా. సో కాబట్టి పశువుల మీద మనకి కాకులు వాలి అక్కడ ఉన్న పేలు తింటూ ఉంటాయి. సో కాబట్టి కోడ్ గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ గుర్తుంటుంది కోడ్, గొడ్డు కాకి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, లంచగొండి, వ్యసనపరులు, నేర చరిత్ర కలిగిన జూక్స్ మూల పురుషుడిగా కలిగిన వంశవృక్షాలను పరిశీలించిన వారు ఎవరు? డల్, గోర్డాను, మెండలు, ఆల్ఫోర్ట్. డగ్డేల్ అది.
నాకు కనపడట్లేదు.
లంచగొండి ఫస్ట్ పేరులో కొంచెం కట్ అయినట్టుంది. లంచగొండి, వ్యసనపరులు, నేర చరిత్ర కలిగినటువంటి జూక్స్ కుటుంబ వంశం పైన పరిశోధన చేసింది ఎవరు? దీనికి సరైన సమాధానం
డగ్డేల్.
డగ్డేల్.
ఏ డగ్డేల్.
దీనికి కూడా కోడ్ ఉంటుందండి, డగ్డేల్ అండి. అది డక్కులు కాసుకుంటూ అలసిపోతే అతను దారిలో జ్యూస్ షాప్ దగ్గర జ్యూస్ తాగాడని గుర్తుపెట్టుకోండి. జ్యూక్స్ అంటే జ్యూస్. సో కాబట్టి డగ్డేల్ జ్యూస్ తాగాడు. నెక్స్ట్, వ్యక్తుల సుఖదుఖాలకు వారి మధ్య వైవిధ్యాలకు పరిసరాలు కారణం కాదని, జన్యుల ప్రభావం అధికంగా ఉంటుందని భావించిన వారు ఎవరు? Dull, Galton, Allport, Mendel.
నేను అదే డగ్డేల్ అన్నాను.
Dugdale అది. సో దీనికి సరైన సమాధానం ఆల్ఫోర్ట్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రముఖులకు పుట్టిన వారసులు కూడా సమాజంలో ప్రముఖులుగా ఎదగడం అనువంశికత వల్లే అని భావించిన శాస్త్రవేత్త ఎవరు? Goddard, Dugdale, Allport, Winship. సరైన సమాధానం ఆల్ఫోర్ట్. నెక్స్ట్ క్వశ్చన్, అనువంశికంగా వ్యక్తి యొక్క జీవిత క్రమంలో దేనితో మొదలవుతుంది? శుక్రకణము, అండము, నెక్స్ట్ జైగోటు, ఇది తప్పుపడింది, వుడ్వర్త్. దీనికి సరైన సమాధానము అనువంశిక వ్యక్తి యొక్క జీవిత చరిత్ర దేనితో మొదలవుతుందంటే జైగోట్తో మొదలవుతుంది. ఆప్షను డి సరైన సమాధానం. నెక్స్ట్ వుడ్వర్త్ అనే సైంటిస్ట్ పేరు పడింది. మానవుని యొక్క భౌతిక మానసిక అభివృద్ధి కోసం బ్లూ ప్రింట్ను కలిగి ఉండేవి ఏవి? క్రోమోజోములు, జన్యువులు, ఆర్ఎన్ఏ, ప్రత్యుత్పత్తి కణాలు. దీనికి సరైన సమాధానము జన్యువులు. Next question, జన్యువుల నిర్మాణంలో ఉంటేన్లు డిఎన్ఏ మరియు ఆర్ఎన్ఏ, కేంద్రకాలు, అండము మరియు శుక్రకణాలు. దీనికి సరైన సమాధానము డిఎన్ఏ మరియు ఆర్ఎన్ఏ. నెక్స్ట్ క్వశ్చన్, జెనెటిక్ కోడ్ను పిల్లలకు చేరవేయటంలో డిఎన్ఏకు సహాయపడేది ఏది? కేంద్రకము, క్రోమోజోములు, ఆర్ఎన్ఏ, జన్యువులు. జెనెటిక్ కోడ్ను పిల్లలు చేరవేయటంలో డిఎన్ఏకు సహాయపడేది ఏది? దీనికి సరైన సమాధానము ఆర్ఎన్ఏ. డిఎన్ఏకు సహాయపడేది. నెక్స్ట్ క్వశ్చన్, మానవ జీవితం దేంతో ప్రారంభమవుతుంది? అండము, శుక్రకణము, జైగోటు, ప్రత్యుత్పత్తి కణము. దీనికి సరైన సమాధానము జైగోటు. తల్లి నుంచి ఎన్ని క్రోమోజోములు సంక్రమిస్తాయి? 46, 23, 22, 1. దీనికి సరైన సమాధానము 23. తల్లి నుంచి 23 క్రోమోజోములు సంక్రమిస్తాయండి, అంటే అండం రూపంలో. అదేవిధంగా తండ్రి నుంచి 23 అంటే శుక్రకణంలో. సో కాబట్టి ఆ పిండంలో 46 క్రోమోజోములు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యుత్పత్తి కణాల్లో క్షయకరణ విభజన జరగడం వల్ల ఏమవుతుంది? క్రోమోజోములు పెరుగుతాయి, క్రోమోజోమ్ సంఖ్య సగం అవుతుంది, జన్యువులు నశిస్తాయి, డిఎన్ఏ ఏర్పడుతుంది. డిఎన్ఏ ఏర్పడుతుంది. దీనికి సరైన సమాధానము క్రోమోజోముల సంఖ్య సగం అవుతుంది. క్షయకరణ విభజన గుర్తుపెట్టుకోండి. క్షయకరణ విభజన లేదా మియాసిస్ వలన ఏంటంటే క్షయకరణ విభజన క్రోమోజోముల సంఖ్య సగం అవుతుంది. సో దీనికి కోడ్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకుంటే. క్షయకరణ విభజన అంటే క్షయ వచ్చినాడు దగ్గి దగ్గి సగం అయిపోయిండాడు. క్షయ వచ్చినాడు ఊరికే దగ్గుతుంటారు కదా, టీవీ వచ్చినాడు, మరి దగ్గి దగ్గి అతను లావుగా ఉన్న సన్నగా అయిపోయి బక్కగా అయిపోయాడు, సగం అయిపోయాడు అని గుర్తుపెట్టుకోండి. ఇది కోడ్. నెక్స్ట్, శుక్రకణాల నుండి why chromosome, అండం నుంచి ఎక్స్ క్రోమోజోము కలిస్తే ఏర్పడే శిశువు ఏది? XY. ఆడ శిశువు XX, ఆడ శిశువు XY, మగ శిశువు XX, మగ శిశువు XY. దీనికి సరైన సమాధానము మగ శిశువు XY. క్రోమోజోముల ఆకారం ఎలా ఉంటుంది? వి ఆకారం, జీరో ఆకారం, యు ఆకారము, ఐ ఆకారం. దీనికి సరైన సమాధానము వి ఆకారం. నెక్స్ట్, కల్లికాక్ వంశ వృక్షాన్ని పరిశోధించింది ఎవరు? Pearson, Winship, Goddard, Dugdale.
దీనికి సరైన సమాధానము గొడ్డార్. చెప్పాం కదా ఇంతకుముందు మనం కోడి చెప్పాం కదా, గొడ్డు కాకి గుర్తుపెట్టుకోండి, ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, the Jukes గ్రంథాన్ని రచించింది ఎవరు? Galton, Dugdale, Kallikak, Allport. B Dugdale అండి, అది డగ్డేల్ అది. సో దీనికి సరైన సమాధానము డగ్డేల్. చెప్పాం కదా, డక్కులు కాస్తూ అలసిపోతే దారిలో జ్యూస్ పాయింట్ దగ్గర జ్యూస్ తాగిండు వాడు. మైక్ అంటే ఎట్లా మంచిగా ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్, డౌన్ సిండ్రోమ్స్తో పుట్టిన శిశువుల్లో కనిపించే లక్షణాలు ఏవి? చిన్న తల, చిన్న మొండెము, చిన్న కాళ్ళు చేతులు, తీవ్రమైన అభ్యసన వైకల్యము, సాధారణ రూపురేఖలు, అధిక ప్రజ్ఞ పాటవాలు. దీనికి సరైన సమాధానము చిన్న తల, చిన్న మొండెము, చిన్న కాళ్ళు చేతులు. నెక్స్ట్, ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడిన అంశాల్లో లేనివి ఏవి? లింగ నిర్ధారణ, శిశువుల సంఖ్య, అనువంశిక లక్షణాలు, కంటి రంగు. ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడిన అంశాల్లో లేనిటువంటివి ఏవి? దీనికి సరైన సమాధానము కంటి రంగు. నెక్స్ట్ క్వశ్చన్, టర్నర్ సిండ్రోమ్కి గురైన శిశువులు దేన్ని కలిగి ఉంటారు? అధిక ప్రజ్ఞ పాటవాలు, చిన్న మొండెము, తీవ్రమైన అభ్యసన వైకల్యాన్ని, సాధారణ అభివృద్ధిని. దీనికి సరైన సమాధానము తీవ్రమైన అభ్యసన వైకల్యాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీలో ఒకేసారి 2 లేదా 3 అండాలు విడుదలయ్యి అవి ఒకేసారి ఫలదీకరణం చెందితే జన్మించేవారు ఎవరు? సమరూప కవలలు, ట్రిప్లెట్స్, డౌన్ సిండ్రోమ్, మగ శిశువు మాత్రమే. నీకు సరైన సమాధానము ట్రిప్లెట్స్. నెక్స్ట్ క్వశ్చన్, విరూప కవలలు జన్మించే అవకాశం ఏమిటి? విరూప కవలలు జన్మించే అవకాశం ఇద్దరు ఆడ శిశువులే ఉంటారా, లేకపోతే ఇద్దరు మగ శిశువులే ఉంటారా, లేకపోతే ఒక ఆడ ఒక మగ శిశువు మాత్రమే ఉంటారా, ఇద్దరు ఆడ ఇద్దరు మగ, లేదా ఒక ఆడ ఒక మగ ఉంటారా? విరూప కవల్లో హెట్రోజైగస్ ట్విన్స్ అని చెప్పాం. సో దీనికి ఇద్దరు ఆడ
ఎవరు పెట్టినా వేరుగా పడతారు, వేరుగా పడతారు.
ఇద్దరు మగ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, ఇద్దరు ఆడ ఇద్దరు మగ, లేకపోతే ఒక ఆడ ఒక మగ అని చెప్తున్నాం కదా. ఇప్పుడు విరూప కవలలు అంటే హెట్రోజైగస్ ట్విన్స్ అని చెప్పాము. హెట్రోజైగస్ ట్విన్స్లో ఇద్దరు ఉంటారు. ఆ ఇద్దరిలో ఇద్దరు అమ్మాయిలైనా కావచ్చు, లేకపోతే ఇద్దరు అబ్బాయిలైనా కావచ్చు, లేకపోతే ఒక అమ్మాయి అయినా కావచ్చు, ఒక అబ్బాయి అయినా కావచ్చు.
కానీ వేరే
వీళ్ళు మాత్రం అసలు సేమ్ ఉండరు వాళ్ళు. వీళ్ళు ఇది గుర్తుపెట్టుకోండి, విరూప కవలలు లేదా హెట్రోజైగస్ ట్విన్స్ అంటే ఇద్దరు ఉంటారు, ఇద్దరిలో అమ్మాయిలు కావచ్చు, ఇద్దరు అబ్బాయిలు కావచ్చు, ఒక అమ్మాయి అబ్బాయి కావచ్చు, కానీ వాళ్ళు సేమ్ ఉండరు వాళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, సజాతి కవలలు కలిగి ఉండే లక్షణం ఏమిటి? ఇక్కడ ఇచ్చాడు ఇది. ఇద్దరు వేరువేరు రూపురేఖలు కలిగి ఉంటారు, ఇద్దరు కూడా ఒకే రూపురేఖలు కలిగి ఉంటారు, తప్పనిసరిగా ఒక ఆడ ఒక మగ శిశువుని కలిగి ఉంటారు, ఇద్దరు వేరువేరు జన్యువులు కలిగి ఉంటారు. దీనికి సరైన సమాధానము ఇద్దరు కూడా ఒకే రూపురేఖలు కలిగి ఉంటారు.
సేమ్. సేమ్.
హోమోజైగస్ ట్విన్స్ అంటే ఇద్దరు సేమ్ ఉంటారు. నెక్స్ట్, అనువంశికత నియమంలో లేని నియమం ఏది? సారూప్య నియమము, ప్రతిగమన నియమము, క్షయకరణ నియమము, వైరుధ్య నియమము. చెప్పు.
ఏంటి?
అనువంశికతలో నియమాల్లో లేని నియమం ఏది? దీనికి సరైన సమాధానము
ఇప్పుడు లేట్గా వస్తుంది ఆప్షన్స్. ఒక నిమిషం లేట్గా
లైవ్ లేట్గా ఉంటుంది.
వస్తుంది. చెప్పు.
అనువంశికత నియమాల్లో లేని నియమం ఏది? సారూప్య నియమము, ప్రతిగమన నియమము, క్షయకరణ నియమము, వైరుధ్య నియమము.
సి.
క్షయకరణ నియమం. నెక్స్ట్ క్వశ్చన్, పొడవైన ప్రజ్ఞావంతులైన తల్లిదండ్రులకి పొడవైన ప్రజ్ఞావంతులైన వారసులు జన్మించడం ఏ నియమం? ప్రతిగమన నియమం, వైరుధ్య నియమం, బహుజన్య నియమం, సారూప్య నియమం.
బి.
దీనికి సరైన సమాధానము సారూప్య నియమం, డి. నెక్స్ట్, డిఎన్ఏ పూర్తి రూపం ఏంటి? D nitrogen acid, deoxyribonucleic acid, deoxyrated nucleic alkali, double nucleic acid.
B.
దీనికి సరైన సమాధానము B, deoxyribonucleic acid. Next question, RNA పూర్తి రూపం ఏంటి? Ribonucleic alkali, radiated nucleic acid, ribonucleic acid, ribosome nucleic acid.
C.
దీనికి సరైన సమాధానము ribonucleic acid, ribose nucleic acid. Next, Martin Kallikak యొక్క మందబుద్ధి కలిగిన రెండో భార్యకు పుట్టిన సంతానంలో ఎక్కువ మంది ఎలా ఉన్నారు? ప్రజ్ఞావంతులుగా, మందబుద్ధి కలిగి బుద్ధులుగా, ప్రజ్ఞాహీనులుగా, సాధారణ ప్రజ్ఞతోటి గొప్ప శాస్త్రవేత్తలుగా.
కల్లికాక్ యొక్క రెండో భార్యకు పుట్టిన సంతానంలో ఎక్కువ మంది ఎలా ఉన్నారు? మందబుద్ధులు, ప్రజ్ఞాహీనులుగా ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, పురుష శుక్రకణంలో క్రోమోజోమ్ల సంఖ్య ఎంత? 46, 23, 1, 2. దీనికి సరైన సమాధానము 23. శుక్రకణంలో 23 ఉంటాయండి, అండంలో 23 ఉంటాయి, మొత్తం 46 అవుతాయి. సో ఇవి దీనికి సంబంధించినటువంటి 50 బిట్స్ అండి. నెక్స్ట్ రేపు ఇంకొక 50 బిట్స్ చేద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేసినట్లయితే ఇంకెక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి, thank you for watching.